హాయ్ అండి అందరికీ. అందరు డైట్ అనగానే మనకి ఇష్టమైన ఫుడ్ని మానివేయాలేమో అని అనుకుంటారు, కానీ అస్సలు కాదండి. నేను చెప్పబోయే ఈ చిన్న టిప్స్ని పాటిస్తే మీరు 1 వీక్లో స్లిమ్ అవుతారండి. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక స్పూన్ ఓమన్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్లో ఒక రాత్రి మొత్తం నానబెట్టుకోండి. నానబెట్టుకున్నాక మరుసటి రోజు ఉదయాన్నే వాటిని బాగా మరిగించుకోండి. గ్లాస్ నీళ్ళని హాఫ్ గ్లాస్ వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి. ఆ నీళ్ళని వడబెట్టుకొని దాంట్లో హాఫ్ లెమన్ యాడ్ చేసుకొని ఎంటీ స్టమక్తో డైలీ 1 వీక్ పాటు తాగండి. అలా తాగడం వల్ల మనం స్లిమ్ అవుతాము. అలాగే మన పొట్ట కూడా అస్సలు రాదండి. ఓమా వల్ల అయితే చాలా యూజెస్ ఉన్నాయండి, అది అందరికి తెలుసు. ఇది న్యూ మమ్మీస్కి అయితే చాలా ఇంపార్టెంట్. ఇది వర్షాకాలం కాబట్టి ఓమా వల్ల కఫ్, కోల్డ్ ఇలాంటివి కూడా తగ్గుతాయి. అలాగే ఎవరికైతే కాన్స్టిపేషన్ ఉంటుందో, అంటే మలబద్ధకం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది తాగడం వల్ల. అలాగే బీపీ పేషెంట్స్ కూడా మనం హెల్తీగా కూడా స్లిమ్గా కావచ్చండి. అలాగే ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా మనకు పొట్ట ఉంటుంది కదా, ఇది తాగడం వల్ల అసలు పొట్టనే అనేది రాదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైన బెల్ బటన్ని క్లిక్ చేసి మీ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి చేరుతుంది. మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.